ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్ పనులు నిర్వహిస్తున్న కార్మికుల జీతాలు సకాలంలో ఇవ్వకుండా ఇబ్బందులు పడుతున్నారని కాంట్రాక్ట్ కార్మికులు సమ్మెకు దిగారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు 4 నెలల నుంచి జీతాలు వేయకుండా ఇబ్బందులు పడుతున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా రోజుల నుంచి జీతాలు వేయాలని తెలుపుతున్నప్పటికీ పట్టించుకోవడం లేదని కార్మికులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ ఆసుపత్రి గేటు వద్ద సమ్మెకు దిగిన కార్మికులు సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. చాలా ఏళ్ల నుంచి పీఎఫ్, ఈఎస్ఐ జీతం నుంచి మినహాయించుకుంటున్నప్పటికీ పీఎఫ్, ఈఎస్ఐల లెక్కలు చెప్పడం లేదని అంటున్నారు. కాంట్రాక్ట్ కార్మికులు విధులు బహిష్కరించడంతో ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా మొత్తం చెత్తా చెదారంతో దుర్వాసన వెదజల్లుతోంది. ఆసుపత్రికి వచ్చే వారంతా ఆసుపత్రిలో శానిటేషన్ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు సిపిఎం పట్టణ నాయకులు, కార్యదర్శులు మద్దతుగా నిలిచారు.
భద్రాచలం ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. భద్రాచలం ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ వేతనాలు, గత 4 నెలలుగా చెల్లించాల్సిన పెండింగ్ వేతనాలు, 4 నెలల పెండింగ్ వేతనాలు, 4 నెలల పెండింగ్ వేతనాలు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పెండింగ్ వేతనాలు. వర్ధిల్లాలి.
నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల కాంట్రాక్టర్ అధికారుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలు వెంటనే. ఈఎస్ఐ పిఎఫ్ లో జరుగుతున్నటువంటి మోసాన్ని వెంటనే. ఈఎస్ఐ పిఎఫ్ లో జరుగుతున్నటువంటి మోసాన్ని వెంటనే బయట పెట్టాలి.
పెట్టాలి,
ఈఎస్ఐ పిఎఫ్ లో కార్మికులు జరుగుతున్నటువంటి మోసాన్ని వెంటనే, కార్మికుల మోసాన్ని వెంటనే బాధ్యత వహించాలి ప్రభుత్వమే.
పెట్టాలి. బాధ్యత వహించాలి.
ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
బాధ్యత వహించాలి.
ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
బాధ్యత వహించాలి.
కార్మికుల పెండింగ్ 4 నెలల వేతనాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.